హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దొనకొండ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి వేడుకలు దొనకొండలోని బొబ్బాపురం అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. స్థానిక మూడు రోడ్ల నందు మరియు ఒబ్బాపురంలోని అంబేద్కర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పల్నాటి పులి కడియాల రమేష్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన కడియాల రమేష్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దొనకొండ ఎస్ఐ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. దొనకొండ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివ కోటేశ్వరరావు, దర్శి తెలుగు యువత కార్యదర్శి కుందుర్తి లక్ష్మణ్ సీతాపతి, మండల ప్రధాన కార్యదర్శి కొమ్ముతోటి సుబ్బారావు, మోడి వెంకటేశ్వర్లు, షేక్ తోహిద్, మోడి ఆంజనేయులు, దొనకొండ పంచాయతీ సెక్రటరీ పుట్ల కృష్ణమూర్తి మరియు మండల స్థాయి అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అంబేద్కర్ అభిమానులు పాల్గొన్నారు.
ఎవర్రా కాల్చేది? చూడు, చెప్పాలి. తమాషా కాదు, మీద పడితే. షేడ్ వచ్చేస్తుంది. ఓకే. Sir, okay.
Sir, sir, ఒక్క నిమిషం. లక్ష్మణ్.
ఏ లక్ష్మణ్?
ఓ లక్ష్మణ్, నువ్వు ఉండు సార్.
లక్ష్మణ్ అట్రానే. బాబా, ఆ పిల్ల
ఉండు, ఉండు. సార్, ఒక్క నిమిషం. అబ్బాయి, ఆగురా, రే. వెనక్కి జరుగు. సార్, పెట్టండి సార్. రైట్.
ఇప్పుడు ఎందుకు అది?